Hi friends, welcome to my channel. అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు అండి. దీపావళి పండగ మనము చెడుపై మంచి జరిగినందుకు, విజయం సాధించినందుకు పండగ అయితే జరుపుకుంటామండి. సత్యభామ నరకాసురుని చంపి వచ్చినందుకు ఆ విజయోత్సాహంతో మనము దీపావళి పండగ అయితే జరుపుకుంటాము. మేమైతే ఈరోజు మార్నింగ్ పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పటాలు మొత్తం తుడుచుకున్న తర్వాత సాయంకాలం అయితే దీపాలు అయితే పెట్టామండి. ఈరోజు గాలి ఎక్కువగా వస్తుంటే దీపాలు అయితే బయట కొండెక్కుతుంటే మొత్తం ఇలా ఇంట్లోనే డెకరేషన్ చేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నాము. దీపకాంతులలో మనకి వెలిగే పండగ అండి దీపావళి. ఇంకా దీపావళి పోయిన మరుసటి రోజే మనకు కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది. మేము దీపావళి పండగ అయితే ఈ విధంగా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching. Bye bye.
La da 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 do, la da, la da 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 da, la ba ba ya do, la da, la ba ba ya do, la da, la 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 do ba ba da la la, la da da la da da la da da da, la da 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 ba da da. Sha ba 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 da la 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 do da ba ba da ba ba ya. Sa ba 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 da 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 ba. Sa da la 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 da la do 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 da da ba ya. Sa do do ba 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 ba.